ఇందల్వాయి గ్రామస్తులు ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి సమక్షంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్లో చేరారు. ఇందల్వాయి మండలంలోని రామాలయం గల్లీకి చెందిన బీఆర్ఎస్ కార్యకర్తలు మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలని వారికి సూచించారు.
మన గౌరవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందల్వాయి మండలానికి సంబంధించి ఇందల్వాయి గ్రామంలోని మున్నూరు కాపు సంఘ కుటుంబాలు ఒక సుమారుగా 60 నుంచి 70 కుటుంబాలు ఎమ్మెల్యే సార్కు మద్దతుగా కాంగ్రెస్ పార్టీలో భూపతి రెడ్డి సార్ ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది. వీరు ఇంతకుముందు చాలా ఇతర వాళ్ళను నమ్మి మోసపోయారు. వాళ్ళు సేమ్ కమ్యూనిటీ అని చెప్పి అధిక నిధులు ఇస్తామని చెప్పి ప్రలోభ పెట్టి 10 సంవత్సరాలు వీళ్ళకు ఎలాంటి ఫండ్స్ ఇవ్వకుండా ఖాళీ మాటలతోటి కాలం ఎల్లదీసిర్రు.